Praise the Lord. June పదమూడో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. కీర్తనల గ్రంథము యాభై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో అనే పదంతో ఏ విషయమైనా ప్రారంభమైతే అది ఎంతో విశేషమైనదని మనం గుర్తించాలి. మిగతావి ప్రత్యేకం కావా అంటే అన్నీ ప్రత్యేకమైనవే, అన్నీ శ్రేష్టమైనవే. కానీ ఇదిగో అని చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం జాగ్రత్తగా వినాలి. అవి ఎంతో విలువైన మాటలని మనం తెలుసుకోవాలి. ఇదిగో ప్రభువే నాకు సహాయకుడని దావీదు భక్తుడు చెప్తున్నాడు. లోకంలో చాలామంది నాకు సహాయకులుగా ఉంటారని నేను అనుకున్నాను, కానీ నేను మోసపోయాను. నేను అనుకున్న ఆలోచన అబద్ధమైందని నాకు తెలిసిందని దావీదు గుర్తించాడు. ఈ లోకంలో నీకు సహాయకులు ఎవ్వరూ లేరని బాధపడద్దు. సహాయం చేస్తానని చెప్పి తీరా సమయం రాగానే మాట మారుస్తూ ఉంటారు. నేను ఎప్పుడన్నాను, అయినా ఇప్పుడు నా వల్ల కాదని మనల్ని పక్కన పెట్టిన సందర్భాలు చాలా చూస్తాం కదా. ఒక మాట చెప్పమంటారా? ఈ ప్రపంచంలో నీకు అన్ని విషయాలలో సహాయకుడిగా ఉండేవారు ఒకరున్నారు. ఆయనే మన ప్రభు. నీకు ఏ సహాయం కావాలన్నా చేస్తారు. నీవు ఎవ్వరూ చేయలేనిది అదే నీ ప్రాణాన్ని ఆదరించటం. నీ ప్రాణాన్ని ఆదరించేవాడు ఆయనే, నీ ప్రాణాన్ని ఉద్ధరించేవాడు ఆయనే. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో నీ ప్రాణం సొమ్మసిల్లిపోయిందా? నీ ప్రాణం కృంగిపోయిందా? నీ ప్రాణం వేసారిపోయిందా? నీ ప్రాణాన్ని తట్టి లేపే దేవుడు ఆయనే. నీ ప్రాణాన్ని బలపరిచే దేవుడు ఆయనే. నీ సమస్యలో నుండి, నీ ఇరుకులో నుండి, నీ ఇబ్బందుల్లో నుండి, నీ వ్యాధిలో నుండి నిన్ను లేవనెత్తి నిన్ను బాగు చేసే దేవుడు. నిందల చేత, అవమానాల చేత కృంగిపోయి ఉన్నావేమో, దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని దగ్గరకు రా. ఆయన నిన్ను కాదనడు. ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నిన్ను ఆదరించి బలపరిచి ముందుకు నడిపిస్తాడు. ఈ వాగ్దానం దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.